అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to mom with yassu cooking world YouTube channel. First time మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఈరోజైతే మొలకెత్తిన స్పెషల్తో రెసిపీ చూపిస్తున్నానండి. స్ప్రౌట్స్ తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, అయితే ఇప్పుడు చూపించినట్టుగా కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఇష్టపడతారు. ఎలాగో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. 5 సెకండ్స్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని మనం ఒక 1 మినిట్ పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. తరువాత దీనిలోకి అయితే పెసలను యాడ్ చేసుకోవాలి. ఈ పెసలను 3 టైమ్స్ వరకు వాష్ చేసి నైట్ అంతా నానబెట్టుకుని నెక్స్ట్ డే వాటర్ లేకుండా ఒక క్లాత్ మీద అయితే 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ స్ట్రైనర్లో అయితే వేసుకుని 2 డేస్ ఉంచుకోవాలి. అప్పుడైతే మనకి ఇలా మంచిగా మొలకలు అనేవి వస్తాయండి. పెసలను అయితే ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటోని తీసుకుని చిన్న పీసెస్గా కట్ చేసుకుని దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకుని మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక 15 సెకండ్ల పాటు కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకుని ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. అప్పుడైతేనే టేస్ట్ అనేది బాగుంటుంది, పెసలు కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు దీంట్లోకి మనం 1 స్పూన్ వరకు ధనియాల పొడిని, అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. లాస్ట్గా అయితే మనం కట్ చేసిన కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసుకుని మళ్ళీ అంతా కలిసేలా బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అలాగే ఆరోగ్యానికి మేలు చేసే మొలకెత్తిన పెసలతో బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. దీనిని ఈవినింగ్ స్నాక్లా కూడా తీసుకోవచ్చండి. ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు చాట్ మసాలాను కూడా వేసుకోవచ్చు. లేదంటే లెమన్ జ్యూస్ని కొద్దిగా స్క్వీజ్ చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెసలను తినడం వల్ల ప్రోటీన్లు అనేవి ఎక్కువగా వస్తాయి. అలాగే బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది. క్యాన్సర్ రాకుండా చేస్తుందండి. ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా రాకుండా చేస్తుంది. అందువల్ల మొలకెత్తిన పెసలు తినడం అనేది మీ డైలీ లైఫ్లో ఒక భాగం చేసుకోండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.